జక్రాన్పల్లి మండల కేంద్రంలో నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డి ఆదేశాల మేరకు మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ నర్సారెడ్డి, నిజామాబాద్ రూరల్ నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు సొప్పరి వినోద్ తదితరులు లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేశారు. జక్రాన్పల్లి గ్రామానికి చెందిన సుమారు తొమ్మిది మందికి నోముల లావణ్యకు ఇరవై ఐదు వేలు, బూస సాయి కుమార్కు పదిహేడు వేల ఐదు వందలు, వన్నెల నడిపి లింగన్నకు ముప్పై నాలుగు వేలు, తీపిరి గన్నుకు ఇరవై రెండు వేలు, తలారి మహేష్ కు పదిహేడు వేలు, ఏలేటి స్వామికి పద్నాలుగు వేల ఐదు వందలు, గుర్రపు అరుణ్కు పద్నాలుగు వేలు, గన్న పోసన్నకు ఇరవై వేలు, బండి మురళికి పదమూడు వేలు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేశామని చెక్కుల మంజూరుకు కృషి చేసిన ఎమ్మెల్యేకు వారు కృతజ్ఞతలు తెలిపారు.